పాకిస్తాన్లో ఉండే కొంతమంది రాజకీయ ప్రముఖులు భారతదేశాన్ని తెగ పొగుడుతూ ఉన్నారు. భారతదేశాన్ని ఏంటి, బంగ్లాదేశ్ని కూడా తాజాగా యాడ్ చేశారు ఇందులో. వాళ్ళందరూ ఎదుగుతూ ఉంటే మన పరిస్థితి మాత్రం బిచ్చమెత్తుకునే స్థితిలోనే ఉంది అని మరొక పాక్ నాయకుడు చెప్తున్న విషయాన్ని ఈ వార్తలో చూడొచ్చు. భారత్ కన్నా పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాలు చాలా బాగున్నాయని, మోదీ హయాంలో దేశం అన్ని రంగాల్లో దిగజారిపోయింది అంటూ ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఇండీ కూటమి నేతలు తెగ స్టేట్మెంట్లు ఇస్తూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. అంతెందుకు, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం ఇటీవల ఎన్నికల ప్రచారంలో ఆకలి ఇండెక్స్లో భారత్ పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే కిందకు పడిపోయిందని, మోదీ గెలిస్తే మరిన్ని కష్టాలు తప్పవంటూ హెచ్చరించారు. కానీ అదే పాకిస్తాన్ లీడర్లు మాత్రం భారత్పై ప్రశంసలు కురిపిస్తూ తమ దేశ పరిస్థితిపై ఆందోళన చెందుతున్నారు. ఆ మధ్య పాకిస్తాన్కు చెందిన మితవాద ఇస్లామిక్ నాయకుడు మౌలానా ఫజ్లూర్ రెహమాన్ పాక్ జాతీయ అసెంబ్లీలో మాట్లాడుతూ భారత్ పాకిస్తాన్లకు ఒకే సమయంలో స్వాతంత్ర్యం వచ్చినా భారత్ సూపర్ పవర్గా ఎదగాలని కలలు కంటోందని, కానీ పాక్ మాత్రం అప్పుల బెడద నుంచి బయటపడేందుకు భిక్షాటన చేస్తోందని అన్నారు. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులను కీలుబొమ్మలుగా మార్చడం వల్లే పాక్కి ఈ దుస్థితి ఏర్పడిందని ఇండైరెక్ట్గా ఆర్మీని ఎద్దేవా చేశారు. దీని వెనుక అదృశ్య శక్తులే కారణమని మండిపడ్డారు. ఇస్లాం పేరుతో ఒక ప్రత్యేక దేశాన్ని సంపాదించుకోగలిగాం, కానీ దాన్ని అభివృద్ధి వైపు నడిపించుకోలేకపోయామని చెప్పారు. తాజాగా పాకిస్తాన్ పార్లమెంట్ సాక్షిగా ఆ దేశ దయనీయ పరిస్థితిని వివరిస్తూ చట్టసభ్యుడు సయ్యద్ ముస్తఫా కమల్ తన ఆవేదనను వెలిబుచ్చాడు. భారత్ను ఉదహరిస్తూ ఆ దేశం చంద్రుడిపై కాలు మోపుతూ ఉంటే పాకిస్తాన్లో మాత్రం కనీసం పిల్లల మరణాలను, అది కూడా ఇందులో కాలువలో పడి పిల్లల మరణాలను నివారించలేకపోతోంది అంటూ చెప్పుకొచ్చారు. సయ్యద్ ముస్తఫా ఈ వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. టీవీలో చంద్రుడిపై భారత్ కాలు మోపినట్లుగా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత రెండు సెకండ్లలో అదే తెరపై కరాచీలో పిల్లలు మురుగు కాలువల్లో పడి మరణించిన సమాచారం వచ్చింది. పాకిస్తాన్కు కరాచీ ప్రధాన ఆదాయ వనరు. రెండు నౌకాశ్రయాలున్నాయి. దేశానికి ఈ నగరం ముఖద్వారం లాంటిది. కానీ పదిహేనేళ్ల నుంచి ఈ ప్రాంతంలో తాగునీరు కూడా అందటం లేదు. వచ్చిన కొద్దిపాటి నీటిని కూడా మాఫియా అక్రమంగా విక్రయిస్తోంది. దేశంలో రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది పిల్లలు స్కూల్కు వెళ్ళడం లేదు. ఇది పాక్ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అని సయ్యద్ ముస్తఫా వివరించిన వైనం. భారత్పై ఎప్పుడు విషం చిమ్మే పాకిస్తాన్ గత కొన్నాళ్లుగా మన దేశాన్ని పొగడ్తలతో ముంచెత్తుతోంది. ముఖ్యంగా జీ ట్వంటీ సమ్మిట్కి ఆతిథ్యం ఇవ్వడంతో పాటుగా చంద్రయాన్ త్రీ ప్రాజెక్టు సక్సెస్తో పాకిస్తాన్ స్వరంలో మార్పు కనిపిస్తోంది. అయితే ఇదే సమయంలో పాకిస్తాన్ పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. పూర్తిగా ఐఎంఎఫ్ సాయంతో నెట్టుకొస్తోంది. మరిన్ని నిధుల కోసం ప్రస్తుతం చర్చలు కూడా జరుపుతోంది. మ్యాటర్ వీక్గా ఉంది కాబట్టి ఈ విధంగా వల్లమాలిన ప్రేమనో లేకపోతే నీతి కబుర్లను వల్ల వేస్తోంది. కానీ ఇదంతా కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ వంటి ఉగ్రవాద సృష్టి దేశాన్ని అంత ఈజీగా క్షమించకూడదు, జాలి చూపకూడదు అని మేధావులు కూడా చెబుతున్న మాట.